Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ని ఫాలో కండి. అదేవిధంగా టెలిగ్రామ్ మరియు ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో కండి. ఓకే, మరి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను ఒకసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దామండి. ఓకే, ఎఫ్ఏఓ మనందరికీ తెలుసు, ఇది ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థగా కొనసాగుతుంది. ప్రపంచ ఆహార సంస్థ అని కూడా దీన్నే అంటారండి. ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆహార మరియు వ్యవసాయ సంస్థగా చెప్పుకోవచ్చు. మరి ఇది ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థగా యుఎన్ఓ మనకందరికీ తెలుసు, ప్రపంచ పెద్దన్నగా చెప్పుకోవచ్చు. ఈ సంస్థ ఏర్పడిన తర్వాత దానికి అనుబంధంగా ఈ సంస్థను ఏర్పాటు చేశారు, ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్. మరి ఈ ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఒక కొత్త కార్యక్రమానికి, పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మే థర్డ్న ఇనిషియేట్ కావడం జరిగింది ఈ కార్యక్రమం. మరి వీరు ప్రారంభించిన ఈ కార్యక్రమం ఏమిటి అంటే aim for nature. Aim for nature అంటే ప్రకృతి కోసం మన లక్ష్యం అనే కార్యక్రమాన్ని వీరు ప్రారంభించారు. ఎందుకోసం ప్రారంభించారు అంటే ఎకోసిస్టమ్ రీస్టోరేషన్, ఎకోసిస్టమ్ రీస్టోరేషన్ ఆవరణ వ్యవస్థను పరిరక్షించడం కోసం. ఆవరణ వ్యవస్థను, అది జీవావరణమా జలావరణమా ఏదైనా కూడా ఆవరణ వ్యవస్థను ఎకోసిస్టమ్ను రీస్టోరేషన్ చేయడం కోసం, పునర్నిర్మించడం కోసం ఎఫ్ఏఓ అనే సంస్థ, ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఎయిమ్ ఫర్ నేచర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే వీరు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఇదే ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ అనే సంస్థ ఎయిమ్ ఫర్ ఫారెస్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారండి. ఎయిమ్ ఫర్ ఫారెస్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది దేనికోసము అంటే అడవులను పరిరక్షించడం కోసం. ప్రపంచవ్యాప్తంగా అడవులు అనేది రోజు రోజుకు తగ్గిపోతున్నవి, డిక్రీజ్ అవుతున్నవి, వాటిని కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ ప్రపంచ ఆహార సంస్థ ఎయిమ్ ఫర్ ఫారెస్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ఆ కార్యక్రమం కొంతమేరకు సత్ఫలితాలను ఇచ్చింది, కొంచెం కొంతమేరకు సక్సెస్ కాబడింది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఎక్స్పాండ్ చేస్తూ, విస్తరిస్తూ దానిలో భాగంగానే ఎయిమ్ ఫర్ నేచర్ అనే కార్యక్రమాన్ని వీరు ప్రారంభించడం జరిగింది. ప్రధాన కారణం ఏమిటి అంటే, ముఖ్య లక్ష్యం ఏమిటంటే ఆవరణ వ్యవస్థను రక్షించాలి, ఇప్పుడున్న ఆవరణ ఆవరణ వ్యవస్థను ముప్పై శాతం వరకు పెంచాలి, ముప్పై శాతం వరకు పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వీరు ప్రారంభించారు. దీనికి టార్గెట్గా కూడా పెట్టడం జరిగిందండి. అంటే ఎప్పటి వరకు ఈ లక్ష్యాన్ని మేము చేరుకోనున్నాము అంటే అన్ని దేశాలను మానిటరింగ్ చేస్తూ ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేదికలపై కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి టార్గెట్గా ఎప్పటి వరకు పెట్టుకున్నారు అంటే రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అయింది కదండి, రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు అండి, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ముప్పై శాతం లక్ష్యాలను సాధించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధాన లక్ష్యం ఆవరణ వ్యవస్థను కాపాడాలి, ఫారెస్ట్లను సంరక్షించాలి, అడవులను సంరక్షించాలి మరియు దానిలో భాగంగానే బయోడైవర్సిటీ ప్రొటెక్షన్ కూడా, జీవ వైవిధ్యాన్ని కూడా కాపాడాలని ముఖ్య లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని అయితే వీరు ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు అంటే F A O, food and agricultural organisation. దీనికి మనకు స్టాటిక్ జీకే పరంగా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఏమిటంటే ఈ సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేసింది ఐక్యరాజ్య సమితిని చాలాసార్లు అడిగారండి. మరి ఈ సంస్థ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడిందండి, పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ పదహారున ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది? అక్టోబర్ పదహారు, అక్టోబర్ సిక్స్టీన్త్న నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. కాబట్టి ఇదే అక్టోబర్ పదహారును ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ ఆహార దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది, వరల్డ్ ఫుడ్ డే. ఇది రిమైనింగ్ రిమైనింగ్ క్వశ్చన్గా చెప్పుకోవచ్చు, మనకు చాలాసార్లు రిపీటెడ్ రిపీటెడ్ క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారని అడిగారండి. వరల్డ్ ఫుడ్ డే, ప్రపంచ ఆహార దినోత్సవం అక్టోబర్ పదహారున. ఎందుకు అంటే దానికి ఏమైనా సిగ్నిఫికేషన్, ప్రత్యేకత ఉందా అంటే ఈ సంస్థ ఏర్పాటైన రోజు గుర్తుగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంస్థ ఎస్టాబ్లిష్ అయిన రోజు గుర్తుగా దీన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ సిక్స్టీన్త్న. అదే రోజున వరల్డ్ ఫుడ్ డే, ప్రపంచ ఆహార దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ మరి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఇటలీ రాజధాని అండి. ఇటలీ రాజధాని రోమ్ నగరంలో ఏర్పాటు చేశారు. ఇటలీ రాజధాని రోమ్ నగరంలో దీన్ని ఏర్పాటు చేశారు. దీని హెడ్ క్వార్టర్ను కూడా మనకు చాలాసార్లు అడిగారండి. ఐక్యరాజ్య సమితి యొక్క ముఖ్య అనుబంధ సంస్థల యొక్క హెడ్ క్వార్టర్స్ను ఎప్పుడు కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతున్నారు. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే రోమ్ నగరం. మరి ప్రజెంట్ దీనికి డైరెక్టర్ జనరల్గా అంటే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా, ముఖ్య పరిపాలనా అధికారిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే చైనా దేశానికి చెందిన గ్రేట్ ఎకానమిస్ట్గా చెప్పుకోవచ్చు క్యూ డోంగ్యూ అండి. క్యూ డోంగ్యూ దీనికి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్గా కొనసాగుతున్నారు. క్యూ డోంగ్యూ ఏ దేశం అంటే చైనా దేశం అండి. ఇది చైనా దేశం. ఈయన ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్కు డైరెక్టర్ జనరల్గా కొనసాగుతున్నారు. మరి ఇటీవల వీరు ప్రారంభించిన కార్యక్రమం ఏమిటి అంటే aim for nature ecosystem restoration, ఆవరణ వ్యవస్థను కాపాడాలి, జీవ వైవిధ్యాన్ని ప్రపంచ వైవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న జీవ వైవిధ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వీరు ప్రారంభించారు. ఎక్స్పాండ్ చేస్తూ దీన్ని ప్రారంభించారు. అంటే ఎయిమ్ ఫర్ ఫారెస్ట్ అంటే అడవి అడవుల పరిరక్షణ కోసం రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ దాన్ని విస్తరిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే వీరు ప్రారంభించారు. F A O Food and Agricultural Organization ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ దేశాల్లో ఆహార ఉత్పత్తికి అదేవిధంగా మరియు వ్యవసాయ ఉత్పత్తుల కోసం పరిశోధనలు చేస్తూ సలహాలు సూచనలు ఇస్తూ మానిటరింగ్ చేసే ఒక పెద్ద సంస్థగా మనం దీన్ని చెప్పుకోవచ్చు అండి. ఓకే, ప్రజెంట్ డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే క్యూ డోంగ్యూగా చెప్పుకోవచ్చు. ఓకే, ఇంకా నెక్స్ట్ ఈ వార్తల్లో నిలిచిన వ్యక్తులుగా మనం చూ చూడొచ్చు ఆంటోనీ ఆల్బనీస్ అండి. ఆంటోనీ ఆల్బనీస్ ఎవరు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన ఆస్ట్రేలియాకు మే థర్డ్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఫెడరల్ ఎలక్షన్లో ఆస్ట్రేలియాకు ప్రధానమంత్రిగా ఎన్నిక కావడం జరిగింది ఆంటోనీ ఆల్బనీస్. మరి ఏమిటి ఈయన ప్రత్యేకత అంటే రెండవసారి వరుసగా రెండవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగిందండి. రెండవసారి గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఏ వ్యక్తి కూడా ఆస్ట్రేలియాకు వరుసగా రెండవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టలేదు. మరి ఈయనే రెండవసారి జరిగిన ఎన్నికల్లో మరి వరుసగా జరిగిన ఎన్నికల్లో ఈయనే విజయం సాధించి రెండవసారి కూడా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. ఏ పార్టీకి చెందిన వ్యక్తి అంటే లేబర్ పార్టీ అండి. ఆస్ట్రేలియాలో ప్రధాన పార్టీగా చెప్పుకోవచ్చు లేబర్ పార్టీ. మరి ఈ ఎన్నికల్లో ఈయన నూట యాభై సీట్లకు గాను ఈ లేబర్ పార్టీ అంటే వన్ ఫిఫ్టీ సీట్లకు గాను ఎన్ని సీట్లు అంటే ఎనభై ఆరు సీట్లు గెలుచుకుందండి. ఎనభై ఆరు సీట్లు గెలుచుకొని అతిపెద్ద పార్టీగా అవతరించడం జరిగింది ఆంటోనీ ఆల్బనీస్గా చెప్పుకోవచ్చు. ఈయన ఎప్పటి నుండి ప్రధానమంత్రిగా కొనసాగుతున్నాడు అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి అండి. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు మే వరకు కొనసాగాడు. ఎందుకు అంటే వీరి యొక్క ప్రధానమంత్రి యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు ఉంటుందండి. మన ప్రధానమంత్రి యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు, మరి వీరి యొక్క పదవీ కాలం ఎంత అంటే మూడు సంవత్సరాలుగా చెప్పుకోవచ్చు. మరి మూడు సంవత్సరాల టెన్యూర్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎన్నికలు జరిగాయండి. మరి ఈ ఎన్నికల్లో లేబర్ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించి రెండవసారి ఆయన బాధ్యతలు చేపట్టడం జరిగింది వరుసగా. ఇలా రెండు వేల నాలుగులో అండి వరుసగా రెండవసారి అధికారంలోకి వచ్చిన వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటామంటే జాన్ హార్వర్డ్ అండి. జాన్ హార్వర్డ్ ఆయన కూడా లేబర్ పార్టీకి చెందిన పొలిటీషియన్గానే చెప్పుకోవచ్చు జాన్ హార్వర్డ్. మరి ఆయన తర్వాత మళ్ళీ ఎవరు రెండవసారి వరుసగా విజయం సాధించి రికార్డు సృష్టించారు అంటే యాంటోనీ ఆల్బనీస్గా చెప్పుకోవచ్చు. మన భారతదేశంతో మంచి సంబంధాలు కలిగిన దేశంగా చెప్పుకోవచ్చు. ఈయన కూడా ఈ యాంటోనీ ఆల్బనీస్ కూడా మన భారతదేశంతో ఎప్పటి గుడ్ కమ్యూనికేషన్స్ మరియు మంచి దౌత్య సంబంధాలు కలిగి ఉన్న ప్రధానమంత్రిగా ఈయనను చెప్పుకుంటాం. మరి నూట యాభై సీట్లకు గాను ఎనభై ఆరు సీట్లుగా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఓడిపోయిన ప్రధానమైన పార్టీ ఏమిటంటే లిబరల్ నేషనల్ పార్టీ అండి. ఈ అలయన్స్గా పోటీ చేసింది. మరి ఈ లిబరల్ నేషనల్ పార్టీ కేవలం ముప్పై ఆరు సీట్లకే పరిమితం కావడం జరిగింది. మరి దానికి ప్రతిపక్ష నేతగా ఎవరున్నారు అంటే క్రెయిగ్ పీటర్ డట్టన్ అండి. క్రెయిగ్ పీటర్ డట్టన్. ఇంకా ఏమిటి అంటే ఈ క్రెయిగ్ పీటర్ డట్టన్ కూడా
ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అతిపెద్ద లీడర్. మరి ఆయన కూడా బ్రిస్బేన్ నియోజక బ్రిస్బేన్ కాన్స్టిట్యుయెన్సీ నుండి పోటీ చేసి ఆ ప్రాంతం నుండి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. క్రెయిగ్ పీటర్ డట్టన్గా మనం చెప్పుకుంటాం. మరి ఈయన ఆంటోనీ ఆల్బనీస్ వరుసగా రెండవసారి విజయం సాధించడం జరిగింది. ఏ పార్టీ అంటే లేబర్ పార్టీగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇదే రోజున ఇంకొక దేశంలో కూడా ప్రధానమంత్రి ఎన్నికలు రిజల్ట్స్ రావడం జరిగింది. మరి అది కూడా మన భారతదేశంతో అరవై సంవత్సరాలుగా దౌత్య సంబంధాలు కలిగి ఉన్న గొప్ప దేశంగా చెప్పుకోవచ్చు. మన భారతదేశంతో మంచి ఆర్థిక సంబంధాలు కలిగిన దేశంగా చెప్పుకోవచ్చు. ఏ దేశం అంటే సింగపూర్ అండి. సింగపూర్లో కూడా మనకు తెలుసు మే థర్డ్న ఎలక్షన్స్ జరిగితే మే థర్డ్నే ఓట్ అంటే ఓటు యొక్క ఫలితాలు రావడం జరిగింది. మరి ఆ ఫలితాల్లో తొంభై ఐదు శాతానికి పైగా సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించి మరి మళ్ళీ రెండవసారి కూడా ఆయనే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఎవరు ఆయన అంటే లారెన్స్ వాంగ్ అండి. లారెన్స్ వాంగ్ గత సంవత్సరం మన భారతదేశంలో కూడా పర్యటించడం జరిగింది. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో దౌత్య సంబంధాల్లో పాల్గొని అదేవిధంగా ఎనిమిది ఒప్పందాలు కూడా, శాంతి ఒప్పందాలు కూడా మన భారతదేశంతో ఈయన చేసుకోవడం జరిగింది. ఎవరు ఆయన అంటే లారెన్స్ వాంగ్ అండి. లారెన్స్ వాంగ్ ఈయన కూడా రెండవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఈయన పార్టీ ఏమిటంటే పీపుల్స్ యాక్షన్ పార్టీ అండి. పీపుల్స్ యాక్షన్ పార్టీ పిఏపి పార్టీగా చెప్పుకోవచ్చు అండి. People's action party. మరి ఈ పార్టీ గత అరవై ఆరు సంవత్సరాలుగా అండి, గత అరవై ఆరు సంవత్సరాలుగా అధికారంలోకి వస్తుందని చెప్పుకోవచ్చు. అప్పటి నుండి గత అరవై ఆరు సంవత్సరాల నుండి ప్రతి పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో కూడా విజయం సాధించడం జరుగుతుంది. మరి ఈయనే మొదటిసారిగా ఎప్పుడు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాడంటే రెండు వేల ఇరవై మూడులో బాధ్యతలు చేపట్టడం జరిగింది. మళ్ళీ తర్వాత రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరిగితే ఈ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించి మరి రెండవసారి కూడా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఏ రోజున బాధ్యతలు చేపట్టాడు అంటే మే థర్డ్న అండి, రెండు వేల ఇరవై ఐదు మే థర్డ్న ఈయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఎవరు ఆయన అంటే లారెన్స్ వాంగ్ అండి. ఓకే, మరి ఇదే రోజున ఇంకొక దేశంలో కూడా జరిగిన ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. మరి ఎవరు అంటే ఒక మహిళ ఆ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టింది. ఎవరు అంటే కమలా పర్సాద్ బిస్సేశ్వర్ అండి. గతంలో పేరు వినే ఉంటారండి. ఎందుకు విన్నారు అంటే మన ఇండియన్ ఆరిజిన్గా చెప్పుకుంటాం, మన భారత సంతతి మూలాలున్న వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. ఎవరు ఈమె అంటే కమలా పర్సాద్ బిసేశ్వర్ అండి. కమలా ప్రసాద్ బిశ్వేశ్వర్గా చెప్పుకోవచ్చు. మరి ఈమె ఏ దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టింది అంటే ఈమె ట్రినిడాడ్ అండ్ టొబాకో అండి. ఒక ద్వీప దేశంగా చెప్పుకుంటాం, ఐలాండ్ కంట్రీగా చెప్పుకుంటాం, కరేబియన్ దీవుల్లో ఉన్న ఒక చిన్న దేశంగా మనం దీన్ని చెప్పుకుంటాం. ఏ దేశం sir? Trinidad and Tobago. Trinidad and Tobago ద్వీప దేశంగా చెప్పుకుంటాం. మరి ట్రినిడాడ్ అండ్ టొబాగోకు నూతన ప్రధానమంత్రిగా ఎవరు బాధ్యతలు చేపట్టారు అంటే మన భారత సంతతి మహిళగా చెప్పుకోవచ్చు. మరి ఈమె ఆర్జిన్స్ ఎక్కడ అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. ఈమె మూలాలు అంటే ఈమె పూర్వీకుల యొక్క మూలాలు మన దేశంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. వారి ఫ్యామిలీ ఎప్పుడో అక్కడికి మైగ్రేట్ కావడం జరిగింది. మరి ఆ దేశానికి ఈమె ఇటీవల ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టింది కమలా ప్రసాద్ బిసేస్వర్. రెండవసారిగా చెప్పుకోవచ్చండి. గతంలో కూడా ఒకసారి ఈమె ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టింది. మరి మొదటిసారి ఈమె ఎప్పుడు ప్రధానమంత్రి అయ్యారు ఆ దేశానికంటే రెండు వేల పదిలో అండి, టూ థౌజండ్ టెన్లో మొదటిసారి ఈమె ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి ఆ దేశంలో ఒక రికార్డు కూడా సృష్టించడం జరిగింది. మరి ఏమిటి ఆ రికార్డు అంటే ఈమె ప్రధానమంత్రిగా రెండు వేల పదిలో బాధ్యతలు చేపట్టే నాటికి ఏ మహిళ కూడా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టలేదు ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి. మరి ఎవరు మొదటిసారిగా మహిళా ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు అంటే కమలా ప్రసాద్ బిస్సేసర్ గారే బాధ్యతలు చేపట్టి రికార్డు సృష్టించడం జరిగింది. రెండు వేల పది నుండి రెండు వేల పదిహేను వరకు ఈమె ప్రధానమంత్రిగా ఉన్నారండి. రెండు వేల పదిహేను వరకు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో మరి ఎవరు ఓడిపోయారు అంటే స్టువార్ట్ యంగ్ అండి. ఇంతకు ముందున్న ప్రధానమంత్రిగా ఎవరు ఉన్నారంటే స్టువార్ట్ యంగ్ గారు ఉండడం జరిగింది. భారతీయ ప్రజలు ఎక్కువగా ఉన్నారు ఈ దేశంలో. ఏ దేశంలో అంటే ట్రినిడాడ్ అండ్ టొబాగోలో అండి. మరి ప్రస్తుతం ఈ దేశానికి అధ్యక్షురాలిగా కూడా ఒక మహిళనే కొనసాగుతుందండి. ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి కూడా అంటే దేశానికి ఒక మహిళనే అధ్యక్షురాలుగా కొనసాగుతుంది. మరి ఎవరు ఆమె అంటే క్రిస్టినా కంగాలు అండి. క్రిస్టినా కంగాలు పేరు వినే ఉంటారు, ఈ మధ్యకాలంలో విన్నారు. ఎక్కడ విన్నారు అంటే మన భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా జనవరి నైన్త్న అండి, జనవరి నైన్త్న మనం విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏమి నిర్వహించుకుంటామంటే ప్రవాస భారతీయ దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందండి. పీబీడీ షార్ట్ ఫామ్ దాన్ని ఏమంటాం, పీబీడీగా చెప్పుకోవచ్చు, ప్రవాస భారతీయ దివస్. దాన్నే ఇంకా ఏమంటాం, ఎన్ఆర్ఐ డే అంటామండి. ఎన్ఆర్ఐ డే మనందరికీ తెలిసిందే. మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుండి తిరిగి వచ్చిన రోజు గుర్తుగా మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి తొమ్మిదిన ఏం జరుపుకుంటామంటే పీబీడి ప్రవాస భారతీయ దివస్ను జరుపుకుంటాం. అంటే ఒక వేదికగా నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల పదిహేను వరకు అండి, రెండు వేల మూడు నుండి రెండు వేల పదిహేను వరకు మనం ప్రతి సంవత్సరం కూడా ఒక వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేది. విదేశీ ప్రముఖులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ప్రవాస అంటే విదేశాల్లో స్థిరపడిన భారతీయులను మన భారతదేశంతో మంచి కమ్యూనికేషన్స్ కలిగిన మన భారతదేశ అభివృద్ధిలో ఎప్పటికప్పుడు పాటు పాటుపడుతున్న ఎన్ఆర్ఐలను కూడా సన్మానించడం జరుగుతుంది ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులతో కూడా. మరి రెండు వేల పదిహేను నుండి ఈ కార్యక్రమాన్ని మనం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించడం జరుగుతుందండి. మరి ఈ పీబీడీ రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదులో పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివస్ అండి, ఎయిటీన్త్ ఎడిషన్ ఆఫ్ ఎన్ఆర్ఐ డేను ఎక్కడ నిర్వహించారు అంటే ఒరిస్సాలోని భువనేశ్వర్లో నిర్వహించడం జరిగిందండి. ఒడిశా క్యాపిటల్ సిటీ భువనేశ్వర్లో నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ జరిగిన ఈ ప్రవాస భారతీయ దినోత్సవానికి మనం చీఫ్ గెస్ట్గా ముఖ్య అతిథిగా ఎవరు పాల్గొన్నారు అంటే క్రిస్టినా కంగాలు అండి. మనం ప్రతిసారి కూడా రెండు వేల మూడు నుండి ఒక ఆనవాయితీ అండి, మన భారతదేశంలో జరిగే ప్రవాస భారతీయ దివస్కు మన ఇండియన్ ఆరిజిన్స్ అంటే ఇండియన్ మూలాలు ఉన్న వ్యక్తులను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేయడం మన విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రారంభించింది రెండు వేల మూడు నుండి. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎవరిని ఆహ్వానించారు అంటే ప్రస్తుతం ట్రినిడాడ్ అండ్ టొబాగోకు అధ్యక్షురాలిగా కొనసాగుతున్న క్రిస్టినా కంగాలు గారు రావడం జరిగింది. మరి మొదటిసారి రెండు వేల మూడులో ప్రారంభించినప్పుడు ఎవరు వచ్చారంటే మారిషస్ అప్పటి ప్రధాని అండి, మారిషస్ దేశానికి చెందిన అప్పటి ప్రధానమంత్రి అనిరుద్ అనిరుద్ జగన్నాథ్ గారు మొదటిసారి విచ్చేయడం జరిగింది. మరి ఈసారి వచ్చింది ఎవరు అంటే క్రిస్టినా కంగాలు. ఎక్కడ జరిగిందండి సమావేశం అంటే భువనేశ్వర్ అండి, ఒడిషా రాజధాని, ఒడిషా క్యాపిటల్ సిటీ భువనేశ్వర్లో జరిగింది. ఈ సమావేశాన్ని ఎవరు ప్రారంభించారంటే మన నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందని కూడా మన గతంలో అడిగారు. ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమం, ఈ ప్రవాస భారతీయ దినోత్సవం అంటే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దీనిని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ఇది ట్రినిడాడ్ అండ్ టొబాగో అంటే ప్రస్తుతం ఇద్దరు అధిపతులు కూడా అంటే రా ప్రెసిడెంట్ మరియు ప్రధానమంత్రి ఇద్దరు కూడా మహిళలే కొనసాగడం విశేషంగా చెప్పుకోవచ్చు. మరి ఈమె మన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. కమలా ప్రసాద్ బిస్సేసర్ ఎవరి మీద విజయం సాధించిందంటే గత ప్రధానమంత్రి స్టువర్ట్ యంగ్ అండి. Stuart Young Trinidad and Tobago ఒక ద్వీపదేశంగా, కరేబియన్ దీవుల్లో ఉన్న ఒక ద్వీపదేశంగా చెప్పుకుంటాం. మన భారతీయ సంతతి ప్రజలు ఎక్కువగా నివసిస్తున్న దేశంగా మనం చెప్పుకుంటామండి. దీని యొక్క రాజధాని ఏమిటి అంటే పోర్ట్ ఆఫ్ స్పెయిన్ అండి, పోర్ట్ ఆఫ్ స్పెయిన్గా చెప్పుకోవచ్చు. ఓకే, ఇది పర్సన్స్ ఇన్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఏమిటి అంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఏఐఎఫ్ఎఫ్ పురస్కారం ఒక అవార్డు రావడం జరిగిందండి. గతంలో ఏఐఎఫ్ఎఫ్ పురస్కారం తెలంగాణకు రాలేదు, ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చండి. మనందరికీ తెలుసు ఏఐఎఫ్ఎఫ్ అనగా ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్గా చెప్పుకోవచ్చు. ఆల్ ఇండియన్ ఫుట్బాల్ ఫెడరేషన్, దాన్నే అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్యగా పిలుచుకుంటామండి. అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య, ఫుట్బాల్ సమాఖ్య అంటాం దీన్నే ఇంగ్లీష్లో ఆల్ ఇండియన్ ఫుట్బాల్ ఫెడరేషన్. అంటే మన భారతదేశంలో ఫుట్బాల్ను అభివృద్ధి పరుస్తున్న, ఫుట్బాల్ను కంట్రోల్ చేస్తున్న, నియంత్రిస్తున్న ఒక బోర్డుగా, ఒక సంస్థగా, ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థగా మనం చెప్పుకోవచ్చు. స్పోర్ట్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఈ సంస్థ కొనసాగుతుంది. మరి వీరు రీసెంట్గా ఒడిశాలోని భువనేశ్వర్లో అండి, ఇది కూడా ఒడిశాలోని భువనేశ్వర్లో యాన్యువల్ అవార్డ్స్ను, ఫుట్బాల్ ఫెడరేషన్ యాన్యువల్ అవార్డ్స్ను, వార్షిక అవార్డులను ప్రదానం చేయడం జరిగింది. మరి ప్రధానోత్సవ కార్యక్రమంలో మరి ఫుట్బాల్ను మరింత విస్తృతపరుస్తున్నందుకు గాను లేదా ఫుట్బాల్ యొక్క ఖ్యాతిని పెంచడం కోసం చేస్తున్న కృషిని గుర్తించి మన తెలంగాణ రాష్ట్రానికి అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఈ సంవత్సరం అంటే ఏఐఎఫ్ఎఫ్ వార్షిక అవార్డును ఏ రాష్ట్రానికి అందించారు అంటే తెలంగాణ రాష్ట్రానికి అందించడం జరిగిందండి. ఇలా ఫుట్బాల్ సమాఖ్య వారు మన రాష్ట్రానికి అంటే తెలుగు రాష్ట్రమైన తెలంగాణకు అందించడం ఇదే మొదటిసారిగా మనం చెప్పుకోవచ్చండి. తెలంగాణ రాష్ట్రంలోని మరి ఏ సంస్థకి ఇచ్చారంటే తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థగా చెప్పుకోవచ్చు. దాన్నే మనం ఏమంటాం? స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణగా చెప్పుకోవచ్చండి. క్రీడా ప్రాధికార సంస్థ, తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ అంటాం. దాన్నే ఏమంటామంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ స్టేట్గా చెప్పుకుంటాం. తెలంగాణ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థకు ప్రదానం చేయడం జరిగింది. మరి ఈ అవార్డు ఈ అవార్డును ఎవరు అందుకున్నారు అంటే ప్రస్తుతం మన ఈ సంస్థకు అంటే తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థకు చైర్మన్గా ఎవరు కొనసాగుతున్నారంటే సోనీ బాలాదేవి అండి. సోనీ బాలాదేవి గారు కొనసాగుతున్నారు. మరి భువనేశ్వర్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఈమెకు అవార్డునైతే అందచేయడం జరిగింది. ఎవరు అందజేశారంటే మన ఫుట్బాల్ ఫెడరేషన్ వారండి, ఆల్ ఇండియన్ ఫుట్బాల్ ఫెడరేషన్. ఎందుకోసం ఫుట్బాల్ యొక్క ఫుట్బాల్ను విస్తృతపరుస్తున్నందుకు గాను, ఆ స్పోర్ట్స్ను మరింతగా అభివృద్ధి పరుస్తున్నందుకు గాను ఈ తెలంగాణ రాష్ట్రం చేస్తున్న కృషిని గుర్తించి ఈ అవార్డునైతే ప్రదానం చేయడం జరిగింది. మరి దీనితో పాటు యాన్యువల్ అవార్డ్స్ను కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ సంవత్సరం మన ఏఐఎఫ్ఎఫ్ అండి, ఆల్ ఇండియన్ ఫుట్బాల్ ఫెడరేషన్ వారు మెన్స్ ప్లేయర్గా, బెస్ట్ మెన్స్ ప్లేయర్గా ప్రతి సంవత్సరం అద్భుతంగా రాణిస్తున్న ఒక ఉమెన్ ప్లేయర్కు మరియు ఒక మెన్స్ ప్లేయర్కు అవార్డునైతే అందించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం మెన్స్ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా ఎవరికి అవార్డును ప్రకటించారు అంటే సుభాషిష్ బోస్ అండి. వెస్ట్ బెంగాల్కు చెందిన సుభాషిష్ బోస్ మన ఆ ఫుట్బాల్ ఆటగాడుగా చెప్పుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై మూడు నుండి అద్భుతంగా రాణిస్తున్నందుకు గాను ఈయన ప్రతిభను గుర్తించి మన అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య వారు ఈ అవార్డును ఈయనకు అందజేయడం జరిగింది. సుభాషిష్ బోస్ అండి, సుభాషిష్ బోస్గా చెప్పుకోవచ్చు. ఈయనకు మెన్స్ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా two thousand twenty five అండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రదానం చేశారు. ఈ ప్రధానోత్సవ కార్యక్రమం కూడా ఒడిశాలోని భువనేశ్వర్లో గల కళింగ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. స్పోర్ట్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో ప్రదానం చేయడం జరిగింది. మరి ఉమెన్స్ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా అండి, ఉమెన్స్ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా very very important అండి. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల నుండి ఈ అవార్డును ఏ ఉమెన్ ప్లేయర్ కూడా గెలుచుకోలేదు. మరి ఈమె మొదటి ప్లేయర్గా మనం చెప్పుకోవచ్చు. ఎవరు ఆమె అంటే సౌమ్య గుగులోత్ అండి. సౌమ్య గుగులోత్ నిజామాబాద్ రాష్ట్రానికి చెందిన మన ఫుట్బాల్ ప్లేయర్గా చెప్పుకోవచ్చు. అద్భుతంగా ఈ మధ్యకాలంలో అద్భుతంగా రాణిస్తుంది. మరి ఈమెకు ప్రదానం చేయడం జరిగింది. సౌమ్య గుగులోత్ అండి. సౌమ్య సౌమ్య గుగులోత్కు ప్రదానం చేశారు. ఏ జిల్లాకు చెందిన వ్యక్తి అంటే నిజామాబాద్ డిస్టిక్ అండి. నిజామాబాద్ డిస్టిక్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఫుట్బాల్ ప్లేయర్గా చెప్పుకోవచ్చు. వీరిద్దరికీ వార్షిక అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ప్రదానం చేశారు. Subhasish Bose men's player of the ఇయర్గా, women's player of the ఇయర్గా సౌమ్య గుగులోత్కు ప్రదానం చేయడం జరిగింది. ఎవరు ప్రదానం చేశారు అంటే ఏఐఎఫ్ఎఫ్ అండి. ఏఐఎఫ్ఎఫ్ ఆల్ ఇండియన్ ఫుట్బాల్ ఫెడరేషన్గా చెప్పుకోవచ్చు. మరి ఈ సంస్థను మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసింది అంటే నైన్టీన్ థర్టీ సెవెన్లో ఏర్పాటు చేసిందండి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పాటు చేసింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉందండి. న్యూఢిల్లీలో ఉందని చెప్పుకోవచ్చు. మరి ప్రజెంట్ దీనికి అధ్యక్షులుగా అండి, ప్రజెంట్ ఈ సంస్థకు ఏఐఎఫ్ఎఫ్కు అధ్యక్షులుగా ఎవరు కొనసాగుతున్నారు అంటే కళ్యాణ్ చౌబే అండి. కళ్యాణ్ చౌబే గారు ఈ సంస్థకు అధ్యక్షులుగా కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. దీనికి మరి ఏ సంస్థకు అనుబంధంగా ఈ సంస్థ కొనసాగుతుంది అంటే ఫీఫా సంస్థకు అనుబంధంగా కొనసాగుతుందండి. ఫీఫా అంటే మనందరికీ తెలుసు, ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ అసోసియేషన్గా చెప్పుకోవచ్చు. Federation of International Football Association, దీన్నే ప్రపంచ ఫుట్బాల్ సమాఖ్య అంటామండి. ప్రపంచ ఫుట్బాల్ సమాఖ్య ఈ సంస్థకు అనుబంధ సంస్థగా ఎప్పటి నుండి కొనసాగుతుంది అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుండి కొనసాగుతుందండి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి మన ఏఐఎఫ్ఎఫ్ ఈ సంస్థకు అనుబంధంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఫీఫా అనే సంస్థను ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే నైన్టీన్ నాట్ ఫోర్లో ఏర్పాటు చేశారండి. పంతొమ్మిది వందల నాలుగులో ఫీఫా అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ను ఆదరించడం, ఫుట్బాల్ను అభివృద్ధి చేయడం, అదేవిధంగా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఫీఫా ప్రపంచ కప్ను నిర్వహించడం, సమర్థవంతంగా నిర్వహించడం ఈ సంస్థ యొక్క ముఖ్యమైన విధిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ సంస్థను ఎక్కడ ఏర్పాటు చేశారు, దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే స్విట్జర్లాండ్ దేశంలోని జూరిచ్ అనే నగరంలో ఏర్పాటు చేశారండి. స్విట్జర్లాండ్ దేశంలోని జూరిచ్ అనే నగరంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ దీనికి ప్రెసిడెంట్గా, అధ్యక్షులుగా ఎవరు కొనసాగుతున్నారు అంటే గియాని ఇన్ఫాంటినో అండి. గియాని ఇన్ఫాంటినోగా చెప్పుకోవచ్చు. మరి ఈ సంస్థ ఆధ్వర్యంలోనే ప్రతి సంవత్సరం కూడా ఫీఫా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఫీఫా ప్రపంచ కప్ పోటీలు మరి మొదటిసారిగా ఎప్పుడు జరిగాయంటే నైన్టీన్ థర్టీలో జరిగాయండి. పంతొమ్మిది వందల ముప్పైలో ఫీఫా ప్రపంచ కప్ పోటీలు మొదటిసారిగా ఎక్కడ జరిగాయంటే ఉరుగ్వేలో జరిగాయండి. మొదటిసారిగా ఉరుగ్వే అనే దేశంలో జరిగాయి. మొదటిసారి విజేత కూడా ఉరుగ్వే దేశమే అని చెప్పుకోవచ్చు. మరి ప్రజెంట్ ఛాంపియన్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే అర్జెంటీనా కొనసాగుతుందండి. మనకు అడిగే అవకాశం ఉంటుంది, కరెంట్ ఛాంపియన్, ఫీఫా ఛాంపియన్ ఎవరని అడగొచ్చు. ఎవరు అంటే అర్జెంటీనా దేశంగా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండులో జరిగిందండి చివరిసారి ఫీఫా పోటీలు. ఎప్పుడు జరిగాయంటే టూ టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇరవై రెండవ ఫీఫా ప్రపంచ కప్ ఎక్కడ జరిగింది అంటే ఖతార్ దేశంలో జరిగిందండి. ఒక అరబ్ కంట్రీగా చెప్పుకోవచ్చు. ఖతార్ దేశ రాజధాని దోహా అనే నగరంలో జరిగిందండి. ఇక్కడ కూడా ఒక ప్రపంచ రికార్డ్ అండి. ఏమిటి అంటే ఈ ఫీఫా ప్రపంచ కప్ ఇరవై రెండు సార్లు జరిగితే ఏ ఒక్కసారి కూడా ఈ అరబ్ కంట్రీలో నిర్వహించలేదు. మరి ఇలా అరబ్ కంట్రీలో నిర్వహించడం ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చు. ఎప్పుడు నిర్వహించారంటే రెండు వేల ఇరవై రెండులో. ఎన్నవ పోటీలండి? ఇరవై రెండవ పోటీలుగా చెప్పుకోవచ్చు. ఏ దేశంలో నిర్వహించారు? ఖతార్ దేశంలో నిర్వహించారు.
ఏ నగరంలో అంటే దోహా అనే నగరంలో నిర్వహించారు. ఎవరు విజేతగా నిలిచారు అంటే అర్జెంటీనా దేశం అని చెప్పుకోవచ్చు. మరి ఇప్పటి వరకు ఇరవై రెండు సార్లు పోటీలు జరిగితే అత్యధికంగా ఈ ఫీఫా ప్రపంచ కప్ను గెలిచిన జట్టుగా ఏ జట్టు కొనసాగుతుందంటే బ్రెజిల్ జట్టు అండి. బ్రెజిల్ జట్టు ఐదు సార్లు అండి. బ్రెజిల్ జట్టు ఐదు సార్లు కూడా ప్రపంచ కప్ను సాధించి అత్యధిక సార్లు ఫీఫా ప్రపంచ కప్ను సాధించిన జట్టుగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా అంతర్జాతీయ గోల్స్ చేసిన ఆటగాడిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే క్రిస్టియానో రొనాల్డో అండి. క్రిస్టియానో రొనాల్డో గారు పోర్చుగల్ దేశానికి చెందిన ఫీఫా ప్లేయర్గా చెప్పుకోవచ్చు. ఈయన ప్రపంచంలోనే అత్యధికంగా గోల్స్ చేసిన ఆటగాడిగా కొనసాగుతున్నాడు. నూట ముప్పై ఆరు గోల్స్తో ప్రపంచ రికార్డు సాధించడం జరిగింది. ఇంకా తర్వాత ఎవరు అంటే మనందరికీ తెలుసు, అర్జెంటీనా సాకర్ దిగ్గజంగా పేరొందిన లియోనెల్ మెస్సీ అండి. Lionel Messi Lionel Messi మరి లియోనెల్ మెస్సీ నూట పన్నెండు ఇంటర్నేషనల్ గోల్స్తో రెండవ స్థానంలో కొనసాగుతున్నాడని చెప్పుకోవచ్చు. మరి మూడవ స్థానంలో ఎవరు అంటే ఆలీ ధాయ్ అండి. మూడవ స్థానంలో ఆలీ ధాయ్ అని చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది ఇంటర్నేషనల్ గోల్స్తో థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. మరి నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో మన ఇండియన్ ఫుట్బాల్ ప్లేయర్గా చెప్పుకోవచ్చు. మన భారత ఫుట్బాల్ జట్టుకు గతంలో కెప్టెన్గా పనిచేసిన వ్యక్తి సునీల్ ఛేత్రి అండి. Sunil Chhetri ninety five ninety five గోల్స్తో ఈయన నాలుగవ ప్లేస్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న అంటే ప్రస్తుతం ఆడుతున్న ఆటగాళ్ళలో మాత్రం మూడవ స్థానంలోనే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఆలీదా ఎప్పుడో రిటైర్ అయిన ఆటగాడిగా చెప్పుకోవచ్చు. ఈయన ఇరాన్ దేశానికి చెందిన వ్యక్తి అండి. నూట ఎనిమిది గోల్స్తో ఆయన రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆడుతున్న అంటే ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న ఆటగాళ్లలో మూడవ స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరు అంటే సునీల్ చే సునీల్ ఛేత్రి అని చెప్పుకోవచ్చు అండి. సునీల్ ఛేత్రి గారు. ఓకే, మన భారతదేశంలో క్రీడ అంటే ఫుట్బాల్ క్రీడను అభివృద్ధి పరచడానికై ప్రతి సంవత్సరం అందులో రాణిస్తున్న వ్యక్తులను, ఆటగాళ్లను గుర్తించి అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుంది ఏఐఎఫ్ఎఫ్. మరి ఈ ఏఐఎఫ్ఎఫ్ ఈ సంవత్సరం మెన్స్ ప్లేయర్గా ఎవరికి ప్రదానం చేశారు అంటే వెస్ట్ బెంగాల్కు చెందిన ప్లేయర్, గ్రేట్ ప్లేయర్గా చెప్పుకోవచ్చు సుభాషిష్ బోస్కు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ ప్లేయర్గా తెలుగు రాష్ట్రానికి చెందిన నిజామాబాద్ జిల్లాకు చెందిన సౌమ్య గుగులోత్కు ప్రదానం చేయడం జరిగింది. ఇవి కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్గా డిస్కస్ చేయడం జరిగిందండి. ఇవి మరి ఈరోజు మనం డిస్కస్ చేసిన వార్తల్లోని ముఖ్యాంశాలుగా మనం చెప్పుకోవచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ లెజెండ్ ఆన్లైన్ క్లాసెస్ను ఫాలో కండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you all of you అండి.